భీమ్గల్ మున్సిపల్ ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లో భీమ్గల్లో మొత్తం 12కు 12 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే చూస్తుర్రు, ప్రజలు కూడా గమనిస్తుర్రు, ఏది అధికారంలో ఉందో ఆ పార్టీతోటే పనులైతాయి అనేది. ప్రజలు కూడా ఏందనంటే, ప్రజలు కూడా ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఎందుకనంటే అధికారం ఉన్న పార్టీకి ఓటేస్తే అభివృద్ధి అనేది జరుగుతుందని అనుకుంటారు. కాబట్టి మొత్తం 12కు 12 వార్డులో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతుర్రు. 12 వార్డులో 12కు 12 గెలుచుకొని ఈ రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈ 12 వార్డులో విజయం సాధించి మున్సిపల్పై జెండా ఎగురవేసి మేము గిఫ్ట్గా అందిస్తామని చెప్పేసి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భీమ్గల్ ప్రజలకు మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా పోలింగ్ శాతం చూస్తే చాలా మంచిగా కనిపిస్తుంది. పబ్లిక్ కూడా అడిగితే ఏమంటారు అని అంటే, అన్న, అధికారానికే ఓటు వేస్తే, అధికార పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. మేము గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. కాబట్టి అధికార పార్టీకే ఓటేయాలని మేము కూడా డిసైడ్ అయ్యి ఉన్నాం. అధికార పార్టీకే ఓటేస్తున్నామని చెప్పేసి కూడా బహిరంగంగానే ప్రజలు చెప్పుకుంటారు. ఇది గమనించడము భీమ్గల్ మున్సిపల్ ప్రజలు ఈ విషయాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం చాలా గౌరవకారణం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై రేవంత్ అన్న.
భీమ్గల్ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి. అందులో భాగంగా వీళ్ళు దొడ్డిదారిన గెలవాలనే పక్షంలో వీళ్ళు కొన్ని ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేసి, ఆ మార్ఫింగ్ చేసిన ఆధార్ కార్డులతో వీళ్ళు ఎలక్షన్ కార్డులు ఇక్కడ భీమ్గల్ 9th వార్డులో సృష్టించడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళు మేము ఆల్రెడీ అనాలిసిస్ చేసినాము, డోర్ టు డోర్ కూడా తిరిగినాము, ఎక్కడ కూడా వీళ్ళు లేరు, ఐడెంటిఫైడ్ కాలేరు. కాకుండా కూడా మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాము, కమిషనర్ గారికి కూడా చెప్పినాము, ప్రెస్ మీట్ పెడతాము దీని మీద అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత సార్ ఏమన్నాడనంటే, కమిషనర్ గారు మేము వేయనీయము అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. మేము వేయనీయకుండా అడ్డుకుంటాము అని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు ఎలాంటి చర్యలు తీసుకోలేరు. మేము రిటర్న్లో కూడా ఇచ్చినాము, ఇచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. దయచేసి వీరిని అడ్డుకోవాలని, ఏదైతే ప్రజాస్వామ్యంలో మంచిగా అంటే దొడ్డిదారిన కాకుండా దొంగదారిన కాకుండా నిజంగా గెలవాలని మేము సూచిస్తున్నాము. ఖచ్చితంగా దీనిపై మేము పోరాటం చేస్తాము. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము.
ఏ వార్డు మీది?
9వ వార్డు, 17, 18 బూత్ నంబర్లు.
ఆపు, ఆపు.
ఒకవేళ మాకు ఈ ఐడెంటిఫై కాని ఓట్లను అన్నీ మీరు ఒకవేళ ఓట్లు వాళ్ళకు ఎవరైనా అభ్యర్థులు వేయించుకున్నా కూడా ఈ ఎలక్షన్ రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. మీడియా ద్వారా తెలియజేయని ఏమనగా కలెక్టర్ గారికి ఆల్రెడీ మేము కమిషనర్ గారికి కూడా ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. నేనైతే ప్రతి డోర్ టు డోర్ కూడా తిరిగినా ఎక్కడ కూడా వీళ్ళ ఐడెంటిఫై కాలేవు. వీళ్ళంతా మేము అదర్స్ అని రాసుకున్నాము. అదర్స్ అని రాసుకున్న తర్వాత కూడా ఇప్పుడు మెట్పల్లి దగ్గర, కోరుట్ల దగ్గర వీళ్ళ ఎవరైతే డిస్మెంటల్ హౌస్ అయితే ఉందో అందులో ఒక 30-40 ఓట్లు ఉన్నాయి. అవి కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాము. మాకు కమిషనర్ గారు ఏం చెప్పడం జరిగింది అని అంటే, మేము మీడియా ద్వారా మేము తెలియపరుస్తాము, ప్రెస్ మీట్ ఇస్తాము అని అంటే మేము వేయనీయకుండా అడ్డుపడతామని చెప్పిండు. ఇప్పుడు కూడా ఏం అడ్డుపడలేదు. ఇప్పుడు కూడా ఆ ఓట్లు యథావిధిగా నడుస్తున్నాయి. దీనిపై మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రజలకు నమస్కారం. ఈరోజు భీమ్గల్ మున్సిపాలిటీలో పోలింగ్ జరుగుతున్న తరుణంలో 9వ వార్డులో ఈరోజు మొత్తం బీహార్ గ్యాంగు మరియు ఇతర మెట్పల్లి నుంచి, జగిత్యాల నుంచి దొంగ ఓట్లు పెట్టించి దీనికి పూర్తిగా సహకరిస్తున్న మా మున్సిపల్ కమిషనర్ గతంలో కూడా మేము కంప్లైంట్ చేసినాం. అయినా ఆయన ఏకతాటిపై ఒకరి మాటనే వినుకుంటా, ఒకరు చెప్పినట్టే వినుకుంటా ఇప్పుడు కూడా దొంగోట్లు పడ్డాయి. వాడు దర్జాగా లోపలికి పోయి మరి బీహార్ అని చెప్పగా కూడా ఆడ ఆర్ఓ ఏం చేస్తుండో మాకైతే అర్థమవుతలేదు. అంటే ప్రభుత్వం ఉన్నదని చెప్పించి ప్రభుత్వ పార్టీకి, ప్రభుత్వంలో ఉన్న పార్టీకి వత్తాసు పలుకుతారా అధికారులు? ఇది ఎలక్షన్ అనుకుంటుర్రా ఏమనుకుంటుర్రా అసలు? భీమగల్లా ఆల్రెడీ దొంగోట్లు ఒక 20-30 దొంగోట్లు కూడా పడ్డాయి అన్న. మేము ఛాలెంజ్ తీసుకున్నా, ఛాలెంజ్ తీసుకొని అంటాడు. ఇప్పుడు మేము దగ్గరకు పోయి అడిగితే అప్పుడు అందరం అభ్యర్థులం అందరం ఆల్ పార్టీ, బీజేపీ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా కావచ్చు, మేము అందరం కలిసి లోపలికి పోయి దొంగోట్లు పడుతున్నాయి సార్ అంటే మా అభ్యర్థుల దగ్గర ఏం కమ్యూనికేషన్ లేదు అసలు. మా అంటే క్యాండిడేట్లను కూడా లోపల కోనియకుండా చేస్తున్నారు అధికారులు. 100% అధికారులు ఆ క్యాండిడేట్లను లోపల కోనియాలి, ఆడ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలి తప్పించి కానీ ఆ క్యాండిడేట్లను కూడా లోపల కోనియకుండా అధికారులు అడ్డుపడుతున్నారు. దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ దృష్టికి తీసుకుపోతున్నాం. ఇది ఇలాంటి చర్య కరెక్ట్ కాదు. వాడు డైరెక్ట్ చెప్తుండు బీహార్ అని చెప్పి నన్ను తీసుకుపోయి జైల్లో వాడేసి ఏంద్రాబాయ్ నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు అని అడగవలసింది పోయి అని మంచిగా రాజభోగాలతో మొత్తం బయటకు పంపించేస్తారు.
వాళ్ళ దగ్గర ఐడెంటి కార్డు ఏం అసలు?
వాళ్ళ దగ్గర ఓన్లీ ఐడి ప్రూఫ్ ఉంది, అంటే ఎలక్షన్ కార్డు ఉంది, అది కూడా దొంగది.
దొంగ ఐడి కార్డు, అది కూడా దొంగ ఐడి కార్డు.
అంటే సరే, సో ఇప్పుడు మనం ఎలక్షన్ కార్డు పుట్టించుకోవచ్చు, కానీ ఒరిజినల్ ఆధార్ కార్డు అయితే పుట్టించుకోరాదు కదా. మేము అడిగింది ఏంటంటే ఐడి కార్డుతోని ఆల్టర్నేట్ ప్రూఫ్ ఏది ఉన్నది అని అడిగినాము. ఆల్టర్నేట్ ప్రూఫ్ ఏం లేదు, ఐడి కార్డు ఉంటే సరిపోతుంది అంటుండు, ఐడి కార్డు స్లిప్ ఉంటే సరిపోతుంది అంటుండు. అది కరెక్ట్ కాదు.
అదే ఎయిత్ వార్డులో ఆధార్ కార్డు సహా చెక్ చేసిన తర్వాత నోటు వేయనిస్తారు. మరి ఈడెందుకు ఆధార్ కార్డు చెక్ చేయనిస్తారు?
ఇప్పుడు దీనిపైన మీరు ఎలా ఎవరికి కలెక్టర్?
ఈడ.
ఇప్పుడు తక్షణమే మేము మున్సిపల్ కమిషనర్ దగ్గరికి పోతున్నాము, తర్వాత ఎంఆర్ఓ దృష్టికి, తర్వాత కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోతున్నాం. ఇలాంటి చర్యలు కరెక్ట్ కాదు.
ప్రెస్ మీట్ పెడతా కూడా మళ్ళీ ఆపేసిండు, మేము వెయ్యనీయమన్నారు.
ఏదన్నా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల మధ్యలో ఉండి ఆ వార్డు ప్రజల మన్నెలలు పొంది గెలాలి తప్పించి కానీ ఇలా దొంగోట్లు పెట్టుకొని దొంగోట్ల మీద గెలాలని చెప్పించి చూడు, చాలా దౌర్భాగ్యం.
నిజాయితీగా గెలాలి.
అది వాడికి ఏం సమస్య ఉంటుంది? బీహార్కి వెళ్ళి వస్తాడు, పైసలు తీసుకొని ఓటేసిపోతాడు. ఇక్కడ వార్డులో మోరైనా, గటర్ అయినా, లైట్ అయినా, డ్రైనేజ్ అయినా, ఏదైనా కానీ, దోమలైనా ఎవడు వేయాలా? చెత్తబండి అయినా, మిషన్ భగీరథ వాటర్ అయినా ఎవడు వేయాలా? బీహార్కి వెళ్ళి వచ్చి వాడు అడుగుతాడా? క్వశ్చన్ అయితే చేస్తాడా? ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
బోగస్ ఓట్లు పడుతుంది, కొద్దిగా దాని మీద చర్య తీసుకోవాలి.
ఇది కంపల్సరీ కమిషనర్ గారికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఒక్కరికే వత్తాసు పలుకుతురు భీమగల్లా, నీ పైన మేము కొత్త పాలకవర్గం రాబోతుంది, అప్పుడు కూడా నీకు మేమంటే భీమగల్ ప్రజలంటే ఏందో చూపిస్తాం 100%. దీని మీద మనము పంచే స్లిప్పులు ఎవరికి ఇస్తారు? బిఆర్లోకి ఇస్తారు. మన 9th వార్డులో ఒక్క స్లిప్పు బిఆర్లోకి రాలేదు, టోటల్లీ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కి పోయింది చేతిలో.
మొత్తం లేదు, మొత్తం కాంగ్రెస్ వాళ్ళు
అయినా వస్తాడా? దీనిపైన కమిషనర్ అడిగితే నేను కనుక్కుంటున్నా, నో రెస్పాన్స్.
అభ్యర్థి.
ఇది పద్ధతి కాదు.
ఇది పద్ధతి కాదు.
100% దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తాం. ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి ఇలాంటి గొడవలకు తావు తీయకుండా ప్రశాంతంగా జరగాలని ఊకుంటున్నాం తప్పించే ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో ఇట్లా ఊకోమని చెప్పి చెప్తున్నాం. Thank you everyone.